నిమ్మకాయల నుంచి రసం పిండుకున్న తర్వాత వాటి చెక్కలను చాలామంది పడేస్తూ ఉంటారు. వాటిని కూడా పలు రకాలుగా ఉపయోగించవచ్చు అంటున్నారు నిపుణులు. అదెలాగో చూద్దాం రండి. బీట్రూట్, స్ట్రాబెర్రీ, నేరేడు వంటి పండ్లను కట్ చేస్తున్నప్పుడు చేతుల రంగు మారుతూ ఉంటాయి. ఆ మరకలు పోవాలంటే నిమ్మ చెక్కతో రుద్దుకుంటే సరిపోతుంది. ఇక జిడ్డుగా మారిన వంటింటి సింకును నిమ్మ చెక్కతో రుద్ది చూడండి, తలతలా మెరిసిపోతుంది. అలాగే దుర్వాసనలు కూడా దూరమవుతాయి. చెమట వల్ల బూట్లు దుర్వాసన వస్తూ ఉంటాయి. అలాగని ప్రతిసారి వాటిని శుభ్రం చేయలేం. అలాంటప్పుడు ఎండబెట్టిన నిమ్మ చెక్కల్ని వాటిలో వేసి ఉంచితే దుర్వాసన రాకుండా ఉంటుంది. టవల్స్పై పడిన కొన్ని మరకలు ఓ పట్టాన వదలవు. ఇలాంటప్పుడు నిమ్మ తొక్కలు వంట సోడా వేసిన నీటిలో వాటిని కాస్త నానబెట్టి ఉతికితే ఎంత మొండి మరకైనా తొలగిపోతుంది. వాడేసిన నిమ్మ చెక్కలని ఉప్పులో ముంచి వాటితో కాయగూరల బోర్డుని రుద్దితే అది శుభ్రపడుతుంది. అలాగే వాటిపై ఏదైనా మరకలు ఉన్నా అవి తొలగిపోతాయి. ఇక వెనిగర్లో నిమ్మ తొక్కలను వేసి రాత్రంతా నానబెట్టి మరుసటి రోజున కాసిన నీళ్లు కలిపి ఓ సీసాలో పోసుకోవాలి. ఈ మిశ్రమంతో అద్దాలు, బాత్రూమ్ గోడలు శుభ్రం చేసుకోవచ్చు.